హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం అండి. మన హోమ్ టూర్ చేస్తున్నానండి. చాలా మంది సిస్టర్స్ అడుగుతున్నారు, అక్క హోమ్ టూర్ చేయండి అని. నాకైతే 3 మంత్స్ అయిందండి ఈ ఇంటీరియర్ చేసుకోవడానికి. ఎవరో ఇంటీరియర్ చేస్తున్నారు అని చాలా మంది నాకు కామెంట్స్ చేస్తున్నారు, అక్క ఎవరి దగ్గర చేపించుకున్నావు బాగా ఉందని. వాళ్ళకి నేను ఆల్రెడీ మీకు చూపిస్తాను ఎవరు చేశారు ఏంటనేది. ఇప్పుడైతే నేను ఎంటీ హోమ్ స్టోర్ చూపిస్తున్నాను. అంటే మేము గృహప్రవేశం అయితే చాలా రోజులు అయిపోయింది, సెకండ్ మంత్లో చేసేసాను. 3 మంత్స్ అయిందండి నేను ఇల్లు ఇంటీరియర్ చేసి. ఇది ఫ్రంట్ డోర్ అండి. ఇగోండి ఫ్రంట్ డోర్ అయితే ఇలా చేపించుకున్నాను నేను, నాకు కావలసినట్టుగా నేను చేసుకున్నాను. నీలు ఇంటీరియర్ వాళ్ళని నేను చెప్పాను కదండి, ఇది వరకు కొన్ని వీడియోస్లో చెప్పాను. అయితే ఇగోండి శంకు చక్రం అయితే పెట్టించుకున్నాను ఇలాగా. ఇది నేను నచ్చి చేసుకున్నాను. వాళ్ళ వీడియోస్లో సార్కి కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది. ఇది కావాలని నేను చేసుకున్నానండి, చాలా చాలా బాగా నచ్చి నేను చేసుకున్నాను. ఇది ఎంత ప్రైస్ అయ్యింది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో నేను అన్ని చెప్తాను మీకు. ఇది బిల్డర్ ఇచ్చిన డోర్ అండి. ఇది బిల్డర్ ఇచ్చిన డోరు. బిల్డర్ ఇచ్చిన డోర్ కాబట్టి ఇలా వదిలేసాను. వాస్తు ప్రకారం 2 డోర్లు ఉండాలని నేను ఇవి పెట్టించుకున్నాను. అంటే మనం ఎంట్రన్స్ అవ్వగానే వాస్తు ప్రకారం 2 డోర్లు ఉండాలని సార్కి అడిగి మరీ చేపించుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ మెయిన్ హాల్లో ఈ వాల్ పేపర్ వేయించుకున్నానండి. ఇది కూడా నేను సెంటిమెంట్గా <laughs> వేయించుకున్నాను, ఎందుకంటే పొద్దున్నే లేచిన వెంటనే మనకి గోమాతకు చూస్తే చాలా మంచిది కదా అనేసి ఇది వేయించుకున్నానండి. వాల్ పేపర్ 3D అండి, కస్టమైజ్ చేపించుకున్నాను. ఇది ఎంత కాస్ట్ అనేది నెక్స్ట్ వీడియోలో మీ అందరికీ నేను షేర్ చేస్తాను. దీనికి తగినట్టుగా ఇది వాల్ డ్రాప్ అండి, ఇది పైకి ఎత్తుకోవచ్చు. ఇప్పుడు నేను కర్టన్స్ ఏమీ యూజ్ చేయలేదు, ఈ వాల్ డ్రాప్స్ నేను ఎక్కువగా పెట్టుకున్నాను ఇంటికి మొత్తం. ఇదైతే నాకు బాగా నచ్చింది. ఆ తర్వాత ఇగోండి సీలింగ్ కూడా సింపుల్గా చేసుకున్నానండి. అంటే మన క్లీనింగ్కి బాగుంటుందని నేను సింపుల్గా ఇలా చేపించుకున్నాను. ఇగోండి ఇదైతే మీకు ఆల్రెడీ చెప్పాను, నాకు ఒక గిఫ్ట్ వచ్చింది గృహప్రవేశంకి, ఇదైతే ఇక్కడ పెట్టాను. ఆ తర్వాత ఇగోండి టీవీ యూనిట్, ఇది టీవీ యూనిట్. ఈ టీవీ కూడా ఎంత అయ్యింది ఏంటి, మా ఇంట్లో ఏ కొనుక్కున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో మీ అందరికీ చెప్తాను. టీవీ యూనిట్ అనమాట నాకు చాలా బాగా నచ్చింది, చాలా బాగా చేశారు. ఇగోండి ఇక్కడ అన్ని మనము ప్రొఫైల్ లైట్లు అయితే ఎక్కువగా నేను పెట్టించుకున్నాను, లుక్ బాగుంటుందని. ఇగోండి ఇక్కడైతే పికాక్ వచ్చింది. ఆ తర్వాత పార్టీషన్ ఇలా వచ్చిందండి, పార్టీషన్ కూడా చాలా బాగా వచ్చింది. ఇగోండి ఈ జూమర్ కూడా పెట్టించుకున్నాను నేను. ఈ జూమర్ పెట్టగానే మంచి లుక్ వచ్చింది ఇంటికి. ఆ తర్వాత క్రాకరీ యూనిట్ అండి ఇది. ఈ క్రాకరీ యూనిట్ అయితే ఇక్కడ కూడా ప్రొఫైల్ లైట్ చేపించుకున్నాను.
ఇగోండి, ఇదేమంటారు దీన్ని? డైమండ్ గ్లాస్ అండి ఇది. ఇది వేయించుకున్నాను. ఇప్పుడు ఎక్కువగా ట్రెండింగ్ అనమాట. ఏ ఇంటీరియర్ వాళ్ళైనా సరే క్రాకరీ యూనిట్ దగ్గర ఇది వేస్తున్నారండి. ఇగోండి, ఇది నానో టైల్ అనమాట. ఇది ఆర్టిఫిషియల్. ఇవన్నీ స్టోరేజ్ అనమాట. బాగా వచ్చింది నాకు ఇది. తర్వాత బాత్రూమ్ దగ్గర చిన్న వాష్ బేసిన్ అయితే పెట్టించాను. ఇది నీలూస్ ఇంటీరియర్ వాళ్ళే అని చెప్పాను కదండి. మనకి సార్కి కాంటాక్ట్ అయితే అన్నీ చెప్తారు సార్ అనమాట. ఎక్కడ ఏది రావాలి అనేది వాళ్ళే చెప్తారు. ఇది మనము లైట్లు ఇలా మారుతూ ఉంటాయి అనమాట. ఇది బాగా నచ్చింది నాకు. ఇదిగోండి, ఇక్కడ ట్యాప్ అనమాట. ఇక్కడ కొంచెం స్టోరేజ్ వచ్చింది, ఓకేనా. ఆ తర్వాత ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా నేను సీలింగ్ అంత హడావుడి ఏం చేయలేదు, క్లీనింగ్ బాగుంటుందని ఇలా పెట్టించుకున్నాను. ఇక్కడ ఏసీ పెట్టించుకున్నాను. ఇక్కడ వాల్ డ్రాప్స్ అయితే నేను పింక్ అండ్ లైట్ క్రీమ్ కలర్కి వెళ్ళానండి. ఆ కాంబినేషన్లో సారు బెడ్ కూడా చేపించారనమాట. వాళ్ళే బెడ్లు కూడా ఇచ్చారు. చేపించాను ఇవన్నీ. దానికి తగినట్టు కాంబినేషన్ అనమాట. డ్రెస్సింగ్ టేబుల్ దానికి తగినట్టు నేను వాళ్ళకి వాల్ పేపర్ వేయించాను. ఇది కస్టమైజ్ కాదండి, ఇది మామూలు షీట్ అనమాట, పేపర్ అనమాట. దీన్ని ఏమంటారో నాకు తెలియదు. ఇక్కడైతే కొంచెం షెల్ఫ్లు అయితే చేపించాను. ఏవైనా టెడ్డీస్ కానీ ఏవైనా డెకరేషన్స్ పెట్టుకోవడానికి బాగుంటుందని పెట్టాను. ముఖ్యంగా నాకు నచ్చింది ఏంటంటే పూజా మందిరం అండి. పూజా మందిరం అయితే చాలా చాలా బాగా చేశారు. సార్ ఒకసారి వస్తారా? పూజా మందిరం అడుగుతున్నారు కదా మీ అందరూ, అక్క పూజా మందిరం బాగుంది బాగుంది అని. ఇగోండి సార్ అండి, నీలుస్ ఇంటీరియర్ వాళ్ళండి వీళ్ళు. ఇతనే మన ఇల్లంతా చేశారు. ముఖ్యంగా పూజా మందిరం మాత్రము చాలా ఫొటోస్ పంపించారు. కానీ నాకు ఒక ఫోటో నచ్చింది సార్, ఇలాగే కావాలి అని చెప్తే ఇలాగే చేపించారు సారు. ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. అంటే సార్ అయితే ఓన్లీ ఇవి చేశారనమాట. వాళ్ళ వీడియోస్లో చూశాను, ఓన్లీ వెంకటేశ్వర స్వామి చేశారు. కానీ సార్కి చెప్పాను, సార్ నాకు లక్ష్మీదేవి కావాలి, వెంకటేశ్వర గుండెల మీద ఉంది అంటే సార్ అయితే కస్టమైజ్ చేసి పంపించారు. ఇది గ్లాస్ అంట. చాలా మంది సిస్టర్స్ అయితే నాకు కామెంట్లు చేస్తున్నారు, అక్క ఇది వాల్ పేపరా టైల్స్ అని అడుగుతున్నారు. టైల్స్ ఏం కాదండి. ఆ తర్వాత శ్రీచక్రం అండి. ఈ శ్రీచక్రం కూడా ప్రొవైడ్ చేశారు. చాలా చాలా బాగుందండి. డోర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవి పై లోపలికి వెళ్తాయి, బయటికి వస్తాయండి ఇవి. నాకైతే బాగా నచ్చింది. పూజా మందిరం అయితే ఎక్సలెంట్ అండి. ఆ తర్వాత కిచెన్ అండి. కిచెన్ కూడా చాలా బాగా చేసుకున్నాను అనమాట. కలర్ కాంబినేషన్ కూడా చాలా లైట్గా ఉండాలి అంటే ఫస్ట్ సారే చెప్తారనమాట. కలరు ఫస్ట్ మనకు అడుగుతారు, మీరు ఏ కలర్లో చాయిస్ చేసుకుంటారంటే మనం చెప్పాలన్నమాట. అప్పుడు సార్ చెప్తారు ఇవి బాగోవు, ఇవి చేసుకుంటే బాగుంటాయి అని. ఫస్ట్ సార్ వీడియోస్ చూసి నేను కొన్ని సెలెక్ట్ చేసి సార్కి చెప్పాను అనమాట, మేడం ఈ కాంబినేషన్ బాగుంటుంది వేసేసుకోండి అంటే క్రీమ్ కలరు ఇంకా లైట్ పింక్ కలర్కి వెళ్ళానండి. ఇవన్నీ ప్రొఫైల్ గ్లాసెస్ పెట్టించుకున్నాను. చిమ్నీ ఫేబర్ అండి. స్టవ్ కూడా ఫేబరే తీసుకున్నాను, ఈ రెండు బాగుంటాయని. ఆ తర్వాత ఇక్కడ ప్రొఫైల్ లైట్లు ఇచ్చారు. ఈ ట్యాపులు కూడా నేను తీసుకున్నాను. ఒక్కొక్క ట్యాప్ ఇది ఎంత పడింది అనేది మీకు ఆల్రెడీ నేను షార్ట్లో చెప్పాను. ఇది బిల్డర్ ఇచ్చిన కిచెన్ ప్లాట్ఫామ్ అండి, ఇది ఏమి నేను డిస్టర్బెన్స్ చేయలేదు. ఆ తర్వాత అండర్ సింక్ పెట్టించుకున్నాను. అండర్ సింక్ కూడా రండి మేడం, అండర్ సింక్ కూడా నేను ఏవో స్మిత్ తీసుకున్నానండి, ఇది అయితే బాగుంటుందని. ఇక్కడ దాని ట్యాప్ ఇక్కడ ఇచ్చామండి, ఇగోండి ఇలా వస్తుంది అనమాట, వాటరు ఇలా వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే కిచెన్లో ఎక్కువగా నాకు నచ్చింది ఇది బ్రేక్ఫాస్ట్ కౌంటర్ పెట్టమన్నాను, కానీ అదే వాళ్ళ డిజైనర్ ఏం చెప్పారంటే, మా ఇంటీరియర్ వాళ్ళ డిజైనర్ ఏం చెప్పారంటే ఇక్కడ ప్లేస్ చిన్నది అయిపోద్ది మేడం, అక్కడ మరి పెట్టకూడదు, కావాలంటే ఇటు పెడితే మీకు ఇంకా ఇబ్బంది అవుతుంది అంటే, సరే బ్రేక్ఫాస్ట్ కౌంటర్ నాకు వద్దులే కానీ ప్యాంట్రీ యూనిట్ కావాలి అని అన్నాను. ప్యాంట్రీ యూనిట్ అయితే ఇగోండి ఇచ్చారు. ఇది కోరుండి అయితే నేను చేపించుకున్నాను. మన ఎక్కువగా ఆడవాళ్ళకి కిచెనే కదా ఒక సామ్రాజ్యం, అందుకోసం అన్నీ ఇందులో పెట్టుకోవడానికి ఇదైతే కోరుండి నేను చేపించుకున్నానండి. ఇది నాకు బాగా నచ్చింది. ఇగోండి ఇదంతా చాలా బాగా వచ్చింది. ఇదంతా స్టోరేజ్ అండి. తర్వాత ఇక్కడ ఫ్రిడ్జ్ వస్తుంది అనమాట. ఫ్రిడ్జ్ ఇది, అది చిల్డ్రన్ బెడ్రూమ్ మీకు చూపించాను. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా కాంబినేషన్ ఇలా వెళ్ళామన్నమాట. అక్కడ పింక్ అండ్ క్రీమ్ కలర్కి వెళ్ళాము, ఇక్కడ only cream colour and wood colour అనమాట చేపించుకున్నాను. చాలా బాగా వచ్చాయి. ఇదండి స్లైడింగ్ డోర్లు అయితే పెట్టించుకున్నానండి. తర్వాత ఈ డ్రెస్సింగ్ టేబుల్ ఎక్కడ ఉండేదండి, ఇక్కడ నుంచి ఇక్కడ తీపించి ఇక్కడ పెట్టాను. డ్రెస్సింగ్ టేబుల్ కూడా చేశారు. ఇందులో స్టోరేజ్ కూడా ఉంది, అంటే మనం బ్యాంగిల్స్ ఆ తర్వాత ఏవైనా పెట్టుకోవడానికి స్టోరేజ్ అనమాట. ఇంకొకటి ఏంటంటే బెడ్లు మీకు చెప్పాను కదా, స్టోరేజ్ బెడ్లు అండి ఇవి. కిందన మనం ఎంత స్టోరేజ్ అయినా పెట్టుకోవచ్చు. సీలింగ్ కూడా చాలా సింపుల్గా చేపించుకున్నాను. ఇది రిమోట్ ఫ్యాన్ అండి. ఆ తర్వాత ఈ వాల్ పేపర్ కూడా కస్టమైజ్ చేసుకున్నానండి. హాల్లో ఉంది ఇది కస్టమైజ్ చేసుకున్నాను.
ఇదైతే నాకు బాగా నచ్చింది. ఇప్పుడు ట్రెండింగ్ అనమాట ఈ వాల్ పేపరు, కొంచెం లీవ్స్ అవన్నీ కొంచెం ట్రెండింగ్ అంతేని. ఆ తర్వాత ఇది డోర్ కర్టన్స్, వాల్ పేపర్స్, ఆ తర్వాత క్లాత్ స్టాండ్స్, ఇవన్నీ నేను ఇంకొకరికి ఇచ్చేసానండి. వాళ్ళు ఎంత డబ్బులు తీసుకున్నారు ఏంటనేది మీకు వీడియోలో నేను ఫుల్గా చెప్తాను. ఇంకొక వీడియోలో ఎంత డబ్బులు అయ్యాయి నాకు, ఇంటీరియర్కి ఎంత అయింది, నేను ఏ ఐటమ్స్ కొనుక్కున్నానని తర్వాత చెప్తాను. ఇగోండి ఈ కర్టన్స్ అయితే ఇలా తీసుకున్నాను అనమాట. వెనకాల ఇది మాకు ఎంట్రన్స్ అనమాట. ఇది ఈస్ట్ ఫేసింగ్ అండి మా ఫ్లాటు. ఇది టైల్స్ వేయించుకున్నాను, బిల్డర్ ఇవ్వలేదండి, నేనే వేయించుకున్నాను ఇది. ఆ తర్వాత కొంచెం లుక్ కోసం వేసే హ్యాంగింగ్ పెట్టుకున్నాను. ఇక్కడ గ్రాస్ వేసుకున్నానండి. నేను చెప్పాను కదా గౌతమ్కి ఎక్కువగా ఇష్టము టీపై, అంటే కాఫీ టేబుల్ వేసుకుంటాడని అంటున్నాడు. అందుకోసం నేను ఇది ఇక్కడ తులసి మొక్క పెట్టుకోవాలనుకున్నాను కానీ వాడికి నచ్చదు, అందుకోసం ఇది కాఫీ టేబుల్కి అయితే ఉంచేసాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియో ఎలా ఉంది, ఇంటీరియర్ వాళ్ళు నచ్చినట్టుగా అయితే వాళ్ళకి కాంటాక్ట్ అవ్వండి. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో వాళ్ళ నెంబర్ ఇస్తానండి, సార్కి కాంటాక్ట్ అవ్వండి. హైదరాబాదేనండి ఓన్లీ, ఇంకెక్కడా కాదు. నాకు కామెంట్ కూడా పెట్టకండి, హైదరాబాదే ఓన్లీ చేస్తారు సారు, చాలా చక్కగా చేస్తారండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.